అన్న దయచేసి ఈ వీడియో అందరు చూడండి అన్న. ఎందుకంటే ఏవేవో పనికిరాని యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటారు, దాని అర్థం పర్థం లేని వీడియోలు కూడా లైకులు కొడుతుంటారు. కానీ మా రైతులవి మాత్రం వీడియోలు ఎవరు చూడరు, లైక్ చేయరు, ఆదరణ అస్సలు లభించదు.
నా పేరు వచ్చేసి శ్రీకాంత్, మా నాన్న పేరు విఠల్, మాది తాడ్పల్లి గ్రామం, కౌటాల మండల్. మేము ఈ సంవత్సరం సంధ్యా సీడ్స్ పెట్టినాం. మీరు చూడొచ్చు దిగుబడి ఎలా ఉన్నదో. మేము లాస్ట్ ఇయర్ తేజ సీడ్స్ పెట్టినాం, కానీ దా దానికంటే ఎక్కువ పర్సెంట్ ఇది ఉన్నది దీనికి. స- మిరపకాయ సైజు కూడా చూడొచ్చు మీరు, చాలా పొడుగుంది. ఈ సంవత్సరం
మాట్లాడండి. వైరస్ గిట్ల ఏమైనా వచ్చిందా?
వైరస్ వైరస్ ఇట్లా రాలే. ఇప్పుడు వైరస్ వచ్చినా కూడా గ- మ- మేము వా- మీరు చెప్పిన మందులు కొడితే మొత్తం ఈ క్లియర్ అయిపోతుంది.
సరే, పోయినసారి తీ- పెట్టిన దానికి ఈసారికి చాలా దిగుబడి ఎలా వస్తుందని అనుకుంటున్నారు?
పోయిన సా పోయినసారి పెట్టిన దానికంటే ఎక్కువనే దిగుబడి రావాలనుకుంటున్నాం మేము.
ఆ, ఎందుకంటే గనుపు ఎలా ఉందండి? దగ్గర ఉందా, గనుపు దూరం ఉందా?
లేదు, దగ్గరుంది.
దగ్గర గనుపు ఉంది.
దగ్గరుంది.
కాయ సైజు కూడా పొడుగు ఉంది.
కాయ సైజు కూడా పొడుగుంది.
ఉమ్. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
సార్కి తెలుగు రాదు.
డాడీకి తెలుగు రాదు.
ఓకే అండి. తోటి రైతులకు మీరు చెప్పగలరా? మీ మీ మాటలో చెప్పండి, మా మరాఠీలో చెప్పండి.
नको ते.
ఆ, పెట్టుకోవచ్చా?
అదే.
అందరు రైతులు పెట్టచ్చు. Okay sir.
పెట్టుకోవచ్చు.